ఓం శ్రీ సాయినాథాయ నమః. సదా నింబవృక్షస్య మూలాధివాసాత్ సుధాస్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఈ శ్లోకం శ్రీ సాయి స్తుతిగా సుప్రసిద్ధం. ఇది వేప చెట్టును కల్పవృక్షంగాను, చేదు రసాన్ని అమృతంగాను, అప్రియమైన తరువును ప్రియంగాను శ్రీ సాయీశ్వరుడు కావించాడని చెబుతున్నది. ఆయన వేప చెట్టు కింద ఉండేవాడని విదితం. తరచి చూ ఇందలి పరమార్థాన్ని తరచి చూస్తే ఈ క్రింది విషయం తేటతెల్లమవుతుంది. మనం సంసారమనే సాగరంలో ఉన్నాము. అందలి విషయాలు మొసళ్ళ వంటి జంతువులై మనలను బాధిస్తున్నాయి. సుఖం సుఖమల్పం బహుక్లేశః విషయగ్రాహిణాం నృణాం అని ఆది శంకరులన్నట్లు సంసారంలో సుఖం స్వల్పం, మన అనుభవానికి వచ్చే బాధలే అధికం. అందుచేత సంసారం వేప చెట్టులాగా చేదైనది, అప్రియమైనది. అట్టి సంసారాన్ని సాయీశ్వరులు అమృతం స్రవించే కల్పవృక్షంగా మార్చినారంటే వారెంతో మహిమాన్వితులో ఊహించండి. షిరిడి సాయి తత్వదర్శనం.